అందరిలాగానే నేను కూడా జీవితంలో డబ్బు సంపాదించాలి, సెటిల్ అవ్వాలనుకున్నాను. హోటల్ స్టార్ట్ చేయాలనుకుని హోటల్ కూడా స్టార్ట్ చేశాను. హోటల్కి అడ్వాన్స్, బుకింగ్స్, టేబుల్స్, కుర్చీలు ఇలా ఎన్నో ఖర్చులు జరిగాయి. అంతేకాదు, బ్యాంక్లో లోన్ కూడా తీసుకున్నాను. హోటల్ తెరిచినా నేను ఊహించిన లాభం రాలేదు. నా హోటల్ బిజీ ఏరియాలోనే ఉండింది. కానీ కస్టమర్స్ రావడం తగ్గింది. ఇప్పుడే స్టార్ట్ చేశాం కదా, ముందుకెళ్తే బావుంటుందనుకున్నా. కానీ రోజురోజుకి నష్టాలు ఎక్కువయ్యాయి. శుద్ధంగా లాభమే రాలేదు. నన్ను చుట్టూ ఉన్నవాళ్లు, పొరుగు వాళ్ళందరూ ఈ అమ్మాయికెందుకు ఈ పని అని మాట్లాడడం మొదలుపెట్టారు. అప్పులన్నీ తీర్చలేకపోయాను. పనిచేస్తున్న వారికి జీతాలివ్వలేకపోయాను. ఈ వ్యాపారం ఎందుకు మొదలెట్టానో అని నా మనసు బాధగా ఉండింది. అయితే అలాంటి పరిస్థితుల్లో నా స్నేహితురాళ్ళు నా వరకు వచ్చింది. ఈ నవరత్న రుద్రాక్ష కవచం గురించి నాతో చెప్పింది. ఆమె ద్వారా నేను ఆ నవరత్న రుద్రాక్ష కవచాన్ని ఆర్డర్ చేసి తీసుకున్నాను. దీంతో పాటు పూజించిన గంగ పునీత జలాన్ని కూడా ఇచ్చారు. ఆ మాల వేసుకున్న తర్వాత నాకు ఓ పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. ఆ గంగ నీటిని నా పూజగదిలో పెట్టి పూజించాను. హోటల్లో ప్రోక్షణ చేశాను. చాలా వింతగా అనిపించింది. కానీ ఆ గంగ నీళ్లు ప్రోక్షణ చేసిన తర్వాత నా హోటల్ లక్ష్మీకరంగా మారింది. లాభం లేకుండా నడుస్తున్న నా బిజినెస్ ఒకేసారిగా లాభంగా మారింది. అప్పంతా పూర్తిగా తీరింది. అంతేకాదు, ఇప్పుడు ఆదాయం కూడా ఎక్కువైంది. ఇప్పుడు నా హోటల్కి మంచి పేరుంది. అంతేకాదు, సంపాదించిన డబ్బుతో ఇంకో హోటల్ కూడా స్టార్ట్ చేశాను. నా స్నేహితులు, బంధువులు వాళ్ల ముందు నేను విజయాన్ని సాధించాను. నా ఈ విజయమంతా ఈ నవరత్న రుద్రాక్ష కవచం వల్లే సాధ్యమైంది.
ఈ నవరత్న రుద్రాక్ష మాల మీ ముందుకి సాధారణంగా రాలేదు. పవిత్రమైన గంగాజలంతో అభిషేకం చేసి, కాశీ విశ్వనాథుడి పాదాల వద్ద పూజలు చేసి, నవగ్రహ యాగం, లలితా త్రిపుర సుందరి యాగం చేసి పరిణామం చెందింది. పవిత్రమైన గంగాజలంతో నవగ్రహ రుద్రాక్ష కవచంగా మీ ముందుకొస్తోంది. ఈ కవచం మిమ్మల్ని, మీ ఇంటి చుట్టూ మంచి శక్తిని ప్రసాదించి అష్ట ఐశ్వర్యాలని కలిగించేలా చేస్తుంది. ఈ శక్తివంతమైన కవచాన్ని పొందాలంటే వెంటనే కాల్ చేయండి.
ఈ నవరత్న రుద్రాక్షమాల, దీన్ని మీరు ఎలా దక్కించుకోవాలి అన్నది తెలుసుకోవాలి కదా. ఈ నవరత్న రుద్రాక్షమాల ఈ వేద బ్రాహ్మణులతో ఒక మండలమనబడే 48 రోజులు ప్రత్యేకంగా పూజలు చేయబడి కాశీ మహాక్షేత్రం నుండి ఏమీ తీసుకోకూడదట. అటువంటి కాశీ మహాక్షేత్రములో ఉదయకాలము అనేటటువంటి మధ్యాహ్న వేళల్లో గంగా, యమున, సరస్వతి అనేటటువంటి త్రివేణి సంగమం నుండి కాశీనాథుడికి తీసుకొచ్చేటటువంటి తీర్థం నుండి ఈ మాల కూడా ప్రత్యేకంగా శివుని దయతో, విశ్వనాథుని దయతో ఆయన ముందు అభిషేకం చేయబడి, ఆ తర్వాత షోడశోభ దీపములు, నాగదీపార్చనలు, పొర దీపార్చనలు. ఎందుకంటే ఈ నవగ్రహాల్ని, ఆ మహాశివుణ్ణి ధరిస్తున్నాం కదా, అందులో జ్ఞానశక్తి మన దగ్గర ఎప్పుడూ ఉండిపోవాలన్న ఉద్దేశంతో ప్రత్యేకంగా పూజలు చేయబడి ఎంతో శక్తివంతమైన నవరత్న రుద్రాక్షమాల మీ వద్దకు వస్తుంది.